Sangareddy జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో కరస్గుత్తి రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన అన్నరా ఫ్యాషన్స్ రెడీమేడ్ షోరూం గురువారం ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. నారాయణఖేడ్ ప్రాంత ప్రజలకు దసరా, దీపావళి పండుగలకు కొత్త కొత్త డ్రెస్సులు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని అన్నరా ఫ్యాషన్స్ నిర్వాహకులు తెలిపారు. ఈ అవకాశాన్ని నారాయణఖేడ్ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మోడల్ దా మీరు మోడల్ నీకే నువ్వు
శివ మాట్లాడు. మంచి మాట్లాడాలి.
నువ్వేదారా? నువ్వేరా? పేరు చెప్పిట్లా.
షో అన్నారా మంచి బట్టలు, అందరు ఇక్కడనే రండి.
అన్నారా షాపింగ్ మాల్
మంచి
మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
షాపింగ్.
కార్తీక్ చెప్తారు.
ఓకే, రెడీయా?
ఏమో చెప్పు.
ఎంత పొడవు చెప్పాలంటే
అన్న రాజానా చెప్పరా.
నువ్వు కట్ షాట్ తీసుకుందాం అబ్బా.
నువ్వు నాలుగు వాట్సాప్, నేను ఒక
ఇగో చాలా ఇచ్చే బదులు మీరు చెప్పండి, మీకు వస్తాయి పోతే చెప్తాడు. సరే.
మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ.
హలో బాయ్స్, మేము చాలా బాగున్నాము, మీరు బాగున్నారా?
సిస్టమే మరి మ్యూజిక్.
నా పేరు రాజ్ కుమార్, నారాయణఖేడ్ అన్నారా ఫ్యాషన్స్. ఇది half sari designs, all colours availables. ఇదొకటి.
షరారా.
ఇది షరారా ప్యాంట్ వస్తుంది విత్ చున్నీ. దీంట్లో కూడా ఆల్ కలర్స్ అవైలబుల్స్. ఇది crop top model, crop top full hands balloon కూడా వస్తుంది విత్ ఆల్ కలర్స్. ఇది with dupatta, 3 piece pack, all colours availables. ఇది set item, straight pant with dupatta with pant.
Straight pant.
దీంట్లో కూడా all colours availables. Trends model straight cut 3 piece pack, దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్స్ ఉంటాయి.
hair cut ఉంది మధ్యలో, హెయిర్ కట్ ఉంది, సెట్ ఐటమ్ వస్తుంది. హెయిర్ కట్ ఉంది కదా.
Narayankhed Annara fashions, Karasugutti road, all colours all designs available ఉంటాయి. అందరు రావాలని, షాపింగ్ మాల్ చేసుకోవాలని చెప్తున్నాను.
నా పేరు సుధా, అన్నారం షాపింగ్ మాల్ కరస్పతి రోడ్డులో ఉంది, నారాయణపేట. టాప్ విత్ చున్నీ ఇలా ఉంది. ఇది లాంగ్ ఫ్రాక్, చున్నీ ఏముండదు.
చెప్పు సార్.
ఇది షరారా విత్ కోట్ మోడల్ టైప్ వస్తుంది, చున్నీ ఏముండదు, ఇలా వచ్చేస్తుంది. Short frock, long frocks, westerns, fancy leggings, chunnis, fancy wear chunnis, offer tops అన్నీ అవైలబుల్గా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. అన్నారా shopping mall, Karasugutti road, Narayankhed. All collection అవైలబుల్గా అన్ని విధాలుగా.
మన నారాయణఖేడ్లో Karasgutti road Annara shopping mall new opening కావడం జరిగింది. అక్కడ kids, mens, ladies tops, leggings all available. మనకు ఇక్కడ all varieties available. Jeans, torn jeans, cargo, formal, popcorn shirts, linen shirts, ఇలాంటి చాలా రకాల Items available. మనం సిటీకి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే ప్రతి ఒక్కటి ఇక్కడే మన దగ్గరే దొరుకుతుంది. Karasgutti road, Narayankhed, Annara shopping mall.
Please do subscribe to SKS FLY TV.